శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మకర రాశి గురించి తెలుసుకుందాం. మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ మరి వీళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. Welcome to my channel. ఈరోజు మాట్లాడుకోబోయేటువంటిది మకర రాశి. బయట నిశ్శబ్దంగా కనిపించి లోపల ప్రపంచాన్ని కదిలించే శక్తి ఉన్నటువంటి రాశి మకర రాశి. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడకపోతే మకర రాశి వాళ్ళను మీరు ఎప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోకపోవడం. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పేటువంటి విషయం చాలామందికి షాక్ గురయ్యేలా చేస్తుంది. మకర రాశి అధిపతి శని, తత్వము భూమి, స్వభావము క్రమశిక్షణ, ఓర్పు, పట్టుదల, జీవన లక్ష్యము అధికార స్థానము, గౌరవం, గుర్తింపు. శని ప్రభావం వల్ల వీరి జీవితంలో ఆలస్యం అనేటువంటిది ఉంటుంది, కానీ విజయమైతే ఎవ్వరికీ అందనివ్వదు. మకర రాశి పురుషుడు స్వభావం ఎలా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. పట్టుదల, లక్ష్య సాధన. మీరు చెప్పినట్టు మకర రాశి పురుషుడు ఒక పని మొదలు పెడితే పూర్తి అయ్యే వరకు వదలడు. మకర రాశి పురుషులు ఏ పనినైనా కానీ మొదలు పెడితే ఆ పనికి ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ అది పూర్తయ్యే వరకు మాత్రం వదలడు. అవి అతని బ్రేకులు కాదు, స్టెప్పింగులు, స్టెప్స్ వేసుకుంటూ ఎక్కుతూ ఉంటాడు. బ్రేక్ అనేటువంటిది అనుకోడు. ఏ పనైనా ఆలస్యమైనా కానీ ఆ పనిని అయ్యే వరకు వదలడు. మాట్లాడే శైలి, రాజకీయాలు, వ్యాపారము, వ్యవసాయము, పురాణాలు, వేదాంతం, సంగీతం, సినిమాలు, ఏ టాపిక్ ఇచ్చినా గంటల తరబడి మాట్లాడగలిగేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. రాజకీయాల గురించైనా, వ్యాపారం గురించైనా, వ్యవసాయం గురించైనా, పురాణాల గురించైనా, వేదాంతాలకైనా, సంగీతం గురించైనా, సినిమాల గురించైనా ఏ టాపిక్ ఇచ్చినా కానీ గంటల తరబడి మాట్లాడేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. కానీ అది ఊరికే మాట్లాడటం కాదు, తాను ఎంత తెలివైన వాడో నిరూపించుకోవాలనేటువంటిది లోపల తపన అనేటువంటిది ఉంటుంది. ఇతరుల జీవితాలపై ఆసక్తి ఉంటుంది. వీరు ఇతరుల జీవితాల్లో తొంగి చూడటం ఇష్టపడతారు. వీరి ఇతర జీవితాలలో ఏం జరుగుతుంది అనేటువంటి తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ రహస్యాలు, వ్యక్తిగత విషయాలు తెలిసే వరకు వారికి తృప్తి అనేటువంటిది ఉండదు. ఇది మంచి లక్షణమా లేదా ప్రమాదమా?
పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. మరి అది మంచిదా చెడుదా అనేటువంటిది పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. సహాయము, స్వార్థము. మకర రాశి పురుషుడు సహాయం చేస్తూ ఉంటాడు, కానీ లాభం లేకుండా కాదు. ఆ సహాయాన్ని ఎప్పుడో ఒకప్పుడు తన అవసరానికి వాడుకుంటూ ఉంటాడు. సహాయం చేసినా అది లాభం లేకుండా చేయడు. ఆ సహాయాన్ని ఎప్పుడో ఒక దగ్గర వాడుకుంటూ ఉంటాడు. ఇది శని ఇచ్చిన ఇది ఇతనికి శని ఇచ్చినటువంటి ప్రాక్టికల్ మైండ్. అది అంటే ఆ మైండ్తోనే వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ప్రాశ్చాత్తాప సంస్కృతి నచ్చదు, కానీ మార్పులలో మంచి ఉంటే ఒప్పుకుంటూ ఉంటాడు. మార్పులలో మంచి అనేటువంటిది కనిపిస్తూ ఉంటే ఒప్పుకుంటాడు. విలువలేని ట్రెండుని తిరస్కరిస్తూ ఉంటాడు. రొటేటెడ్ my రొటేటెడ్గా ఉంటూ ఉంటుంది. అంటే వీళ్ళు చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయడము, మరియు ఆ ఏ పనైనా కానీ ఆలస్యం కావడం అనేటువంటిది వీరిలో ఉంటూ ఉంటుంది. కానీ ప్రాక్టికల్ మైండ్గా ఉంటూ ఉంటుంది. ఇది మరి మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీ స్వభావం ఎలా ఉంటుంది అని అంటే, మకర రాశిలో పుట్టినటువంటి స్త్రీకి గుర్తింపు అనేటువంటిది కావాలి, పేరు రావాలి, సమాజంలో ఒక స్థానం కావాలి. అందుకే సంగీతము, నాట్యము, నటన, రాజకీయాల వైపు ఆకర్షణ అనేటువంటిది ఉంటుంది. నాకు ఒక పేరు రావాలి, సంఘంలో గుర్తింపు రావాలి, సమాజంలో ఒక స్థానాన్ని నేను కల్పించుకోవాలనేటువంటి తపన వీరి లోపల ఉంటుంది. పెద్దవారితో స్నేహం, ఉపయోగపడే వారితో మాత్రమే దగ్గరగా, పనికిరాని వారికి దూరంగా దరిచేరనివ్వదు. అంటే ఉపయోగపడే వారిని మాత్రం దగ్గరికి రానిస్తుంది, పనికిరాని వారిని దగ్గరికి రానివ్వదు, దూరంగా ఉంచుతుంది. ఇది క్రూరత్వం కాదు, ఇది శని ఇచ్చినటువంటి ఫలితాలు. ఇక్కడ అసలు సమస్య కెరీర్ కోసం వివాహాన్ని త్యాగం చేయగలదు. కెరియర్ కోసం వివాహాన్ని త్యాగం చేయగలదు. భర్తపై ఆధిపత్యం చూపిస్తూ ఉంటుంది. తన మాటే నడవాలి అని చెప్పి అనుకునేటువంటి స్వభావం కలది. అందుకే మకర రాశి స్త్రీని వివాహం చేసుకునే పురుషుడు అత్యంత సహనం కలవాడు కావాలి. మకర రాశి వారిని చేసుకునేటువంటి వారు సహనం ఉన్నటువంటి వారే మహన మకర రాశి వారిని చేసుకోగలుగుతారు. తన సంసారంపై అపారమైనటువంటి ప్రేమ కానీ పిల్లలు పిల్లలతో కూడా అదే అహంకారం, అదే అధికార భావన కలిగి వికసిస్తూ ఉంటుంది. పిల్లలతోనైనా అధికారం కలిగి, అంటే పిల్లలనైనా కానీ అలాగే అహంకారంగా చూస్తూ ఉంటుంది. మకర రాశి బల బలాలు మకర రాశి బలాల విషయానికి వస్తే మకర రాశి బలాలు పట్టుదల, ఓర్పు, దీర్ఘకాల విజయం, నాయకత్వ లక్షణాలు ఉంటాయి.
బలహీనతలు అహంకారము, స్వార్థము, భావోద్వేగ లోపము, సంబంధాల్లో కఠినత్వం కలిగి ఉంటారు. ఇది ఈ మకర రాశి స్త్రీలతో ఇలాంటి ప్రభావం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కెరియర్ కోసం వివాహాన్ని త్యాగం చేయడము, భర్తపై ఆధిపత్యాన్ని చలాయించడము, నా మాటే నెగ్గాలి అనేటువంటి తత్వం కలిగి ఉండడం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మకర రాశి స్త్రీకి ముక్కుసూటితనము అని చెప్పవచ్చును. ఈ ఈ మకర రాశి వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, వాళ్ళు కేవలం చాలా గట్టి వాళ్ళు. వాళ్ళను ప్రేమించాలంటే అర్థం చేసుకోవాలి, వాళ్ళను అంగీకరించాలి, వాళ్ళతో మాత్రం పోటీ ఎప్పుడూ పడకూడదు. జీవితం మీ జీవితంలో కూడా ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉంటే వారి స్వభావం ఇలానే ఉందా లేదా అనేటువంటిది చూసి కామెంట్ రూపంలో తెలపండి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను నన్ను ఆరాధిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.